సమస్యల పరిష్కారం కోసం సమ్మెకు దిగిన anganwadi కార్యకర్తలకు nara lokesh మద్దతు ప్రకటించారు. నిరవాధిక సమ్మెలో భాగంగా యలమంచిల్లో సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీల శిబిరంలో గురువారం లోకేష్ కూర్చొని వారికి సంఘీభావం తెలిపారు. అందరినీ మోసం చేసినట్లే జగన్ అంగన్వాడీలను కూడా మోసం చేశాడని లోకేష్ విమర్శించాడు. పనికి తగ్గ వేతనం ఇస్తామని జగన్ మాట తప్పారని ఆరోపించారు. పొరుగు రాష్ట్రాల కంటే అధిక జీతం హామీ పైన మడమ తిప్పారని లోకేష్ వివరించారు. పైగా అంగన్వాడీల పైన ఒత్తిడి పెంచారని విమర్శించారు.
అమ్మా అందరికీ నమస్కారం. మిమ్మల్ని ప్రభుత్వం ఎట్లా వేధిస్తుంది అనేది నేను చూశాను. పాదయాత్రలో anganwadi టీచర్ సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చి నన్ను కలుస్తాం జరిగింది. వారు నాకు రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం జరిగింది. ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ ఒకటే ఆలోచించమంటున్నా, 2014 నుంచి 19 మధ్యన మీకు ఏనాడు ఇబ్బంది లేకుండా ఆనాటి ముఖ్యమంత్రి బాబు గారు మీరు ఎప్పుడు వేతనాలు పెంచాలన్నా మీరు రోడ్ ఎక్కుతున్నారంటేనే జియో ఇష్యూ చేశారు. ఎందుకంటే మనందరం ఒక్కరమే, మనందరం ఆంధ్రులమే. మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఏ తెల్లోడో ఢిల్లీోడో చేయడు కదా. మనం కూర్చుని మన సమస్యలు పరిష్కరించుకోవాలి. మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తున్నారు. నాకు 8 సంవత్సరాలు బాబున్నాడు. బ్రహ్మని ఎప్పుడు చెప్పేది, చిన్నప్పుడు మొదటి 3-4 సంవత్సరాలు కీలకమైన 3-4 సంవత్సరాలు. అప్పుడు పిల్లల ఆలోచనలు ఎట్లా మోల్డ్ చేస్తాం, దాన్ని బట్టి భవిష్యత్తు వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారని బ్రహ్మని నాకు పదే పదే చెప్పేది. అందుకే anganwadi టీచర్లకి చాలా కీలకమైన పాత్ర సమాజంలో ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఇట్లా మిమ్మల్ని వేధిస్తాం, బలవంతం ఓపెన్ చేస్తాం, ధర్నా కూర్చుంటే కేసులు పెడతాం, చాలా చాలా బాధాకరం. అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం అవు, కానీ 1, 2 అవసరమైతే 10 సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా అందరూ రోడ్డెక్కే పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నాయి. ఆనాడు బాబు గారు పెంచిన వేతనాలే తప్ప
వేతనాలే తప్ప మళ్ళీ పెరగలేదు. ఆనాడు పక్క రాష్ట్రాలతో పోటీ పడి ఉండేది మన వేతనాలు. కానీ గత 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం పెంచలేదు. నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగినాయి, అన్ని ధరలు పెరిగినాయి. ఈరోజు బతికే పరిస్థితులు లేకుండా పోయింది. తప్పనిసరిగా మీ డిమాండ్లు అనేది న్యాయపరమైన డిమాండ్లు. అది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. రెండో విషయం తల్లి, మీ పైన కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం.
అదేమ్మా స్టార్టింగ్ నాకు తెలుసమ్మా, ఎందుకంటే నేను ఇప్పటికీ ముగ్గురు నలుగురు సంఘ పెద్దలు వచ్చినా కలిశారు. పాదయాత్రలో గత 3 రోజులుగా నన్ను కలుస్తున్నారు, ఇట్లా కేసులు పెడుతున్నారు, నా దృష్టికి తీసుకొచ్చారు. ఓపిక పట్టుదల 3 నెలలు మన ప్రభుత్వం వస్తుంది, కేసులన్నీ ఎత్తేస్తాం, ఏం మరీ వద్దు. ఓకేమా? నేను నాడు నేడు ఎప్పుడు మిమ్మల్ని కోరేది ఒకటే ఉంటుంది, పసిబిడ్డల్ని జాగ్రత్త చూసుకోవాలి, పౌష్టిక ఆహారం ఇవ్వాలి, సమాజం పట్ల ప్రత్యేకంగా మహిళల పట్ల గౌరవించాలనేది anganwadi కేంద్రం నుంచి పీజీ వరకు ఉండాలనేది బలంగా నమ్మే వ్యక్తిని నేను. సో దాంట్లో మీరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు, మీకు మేము అండగా నిలబడతాం. 3 నెలల ఓపిక బట్టని మన ప్రభుత్వం వస్తుంది, కూర్చుని మాట్లాడుకుని సమస్యలు మనం పరిష్కరించుకుందాం. ఒక ఉదాహరణమ్మా, నేను మీ సేవ IT శాఖ కింద ఉండేది తల్లి. ఆనాడు మీ సేవ ఆపరేటర్లు ఈమెయిల్ పెట్టారు తల్లి నాకు, అన్న మాకు ఈ సమస్యని చెయ్యకపోతే మేము సమ్మెకి వెళ్తాం. నేను ఎందుకే మీకు అయింది, రాండి IT secretary గారు కూర్చుంటారు, కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరిస్తామని 2 రోజులు పరిష్కరించాం. ఇప్పుడు పాపం మీ సేవ వాళ్ళు కూడా రోడ్డు మీద పడేశారు. చూడండి ఎంత అన్యాయం. అట్లా ఉండకూడదమ్మా, ఎందుకంటే తరతరాలుగా మీరు పనిచేస్తున్నారు, కీలకమైన పాత్ర మీరు కానీ మీ సేవ ఆపరేటర్లు కానీ అందరూ కీలకమైన పాత్ర వహిస్తున్నారు. కానీ ఈ రోజు కావాలని మిమ్మల్ని వేధిస్తున్నారు, ఇది సరికాదు. మీకు అండగా నిలబడుతుంది తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా నేను హామీ ఇస్తాను. ఓకేనమ్మా, నేను వెళ్ళొస్తాను. అమ్మా ఎవరమ్మా మీరమ్మా ఆడతారు కదా?
మన నియోజకవర్గం నుంచి మన లోకేష్ అన్న మనకి మంచిగానే చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈ మాట ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిలబెట్టుకుంటారని మేము ఎంత ఎదురు చూపుతామో ఎదురు చూస్తూ ఉంటాము. తరువాత ఈ రోజు అమ్మ ధరలు ఎంత పెరిగాయో మనందరికీ తెలుసు. పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఈ రోజు మనం జీతాలు పెంచమంటున్నాం. ఏ ఒక ఎమ్మెల్యేని గాని ఒక ఎంపీని గాని 10-11,500తో ఒక్క రోజు గడపమనండి చూద్దాం. మనం మాటి మాటికి రోడ్లు ఎక్కుతున్నాం, కానీ రోడ్లు ఎక్కడమే కనిపిస్తుంది. అంగన్వాడీలు ఎప్పుడు ధర్నాలే, ఎప్పుడు ధర్నాలే, కానీ పైనుంచి మనకి ఎలాంటి సానుకూలమైన స్పందన కూడా మనకి లేదు. ఈ రోజు మనకు జీతాలు పెంచమని ఎందుకు రోడ్లు ఎక్కుతాం? మన పిల్లల్ని వదులుకొని, భర్తల్ని వదులుకొని, సెంటర్లు వదులుకొని, బాధ్యతలు వదులుకొని రోడ్డు ఎందుకు ఎక్కాం? ఈ రోజు మనకి ఆ వచ్చే జీతానికి మన బిడ్డలకి సరైన విద్య అందించుకోలేకపోతున్నాం, సరైన ఆరోగ్యం అందించుకోలేకపోతున్నాం. ఇన్ని విధాలుగా మనం సఫర్ అయ్యి రోడ్డు ఎక్కితే మనల్ని ఎక్కడికక్కడ ఖండించడం, ఎక్కడికక్కడికి జైలు పాలు చేయడం, ఎక్కడికక్కడికి పోలీస్ స్టేషన్ లో పెట్టడం, నిర్బంధించడం.
స్కూల్ తాళాలు పగలగొట్టించేసి
తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టు
ఏం పగలు పెట్టించారు?
స్కూల్ తాళాలు పగలగొట్టి సచివాలయం స్టాఫ్ వాలంటీర్ల చేత ఓపెన్ చేస్తున్నారండి.
ఓపెన్ చేశారు
ఈ రోజు ఇష్యూ
చేశారండి.
ఈరోజు చేశారు.
తర్వాత అమ్మ మనకి సుప్రీంకోర్టు మనకి జీవో పాస్ చేసింది, గ్రాడ్యుటీ అమలు చేయమని. పాస్ చేసి అప్పుడే మనకి 2-3 ఇయర్స్ అవుతుంది.
లబ్ధిదారికి సార్.
కానీ ఈ రోజు మన పక్కనున్న హైదరాబాద్ మా తెలంగాణ ప్రభుత్వం.